పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పరిధిలో కత్తిపోట్లు కలకలం రేపాయి. భార్యాభర్తల పంచాయతీ జరుగుతున్న క్రమంలో అమ్మాయి తరపు బంధువులు ఒక్కసారిగా అబ్బాయి బంధువులపైన కత్తులతో విరుచుకుపడ్డారు. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం సుల్తానాబాద్, karimnagar ఆసుపత్రులకు తరలించారు. పెద్దపల్లి రూరల్ మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన అమ్మాయి తరపు వారు, ఓదెల మండలానికి చెందిన అబ్బాయి తరపు వారు పంచాయతీ విషయంలో సుగ్లాంపల్లి వద్ద సమావేశమయ్యారు. భార్యాభర్తల పంచాయతీ విషయంపై చర్చిస్తున్న క్రమంలోనే ఒక్కసారిగా అమ్మాయి తరపు బంధువులు కత్తులతో అబ్బాయి తరపు వారిపైన విచక్షణ రహితంగా దాడికి పాల్పడినట్టు స్థానికులు తెలిపారు. ఈ ఘటనలో పెద్దపల్లి రూరల్ మండలం రాఘవాపూర్కు చెందిన పాస్టం గణేష్, మోటం మల్లేష్ మృతి చెందగా మోటం మధునయ్య పరిస్థితి విషమంగా ఉంది. మోటం సారయ్యతో పాటు మరికొందరు గాయపడ్డారు. వారిని సుల్తానాబాద్, karimnagar ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీసీపీ కరుణాకర్ తెలిపారు.
సుగ్లాంపల్లి విలేజ్ దగ్గర సుల్తానాబాద్ మండలం, అక్కడ మోటం లక్ష్మి, భర్త పేరు మారయ్య, వీళ్ళ ఇద్దరి మధ్యలో కుటుంబ కలహాల వలన వాళ్ళు పంచాయతీ చేసుకోవడానికి బోత్ పార్టీస్, లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్, అదేవిధంగా మారయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా అక్కడ సుగ్లాంపల్లి దగ్గర వాళ్ళు పంచాయతీ చేసుకునే క్రమంలో అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ జరిగి, బోత్ పార్టీస్ మధ్యలో గొడవ జరిగి అక్కడ ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకోవడం అనేది జరిగినట్టుగా తెలిసింది. ఈ గొడవలో బోత్ పార్టీస్ సైడ్ నుంచి కూడా ఒకరు చనిపోవడం జరిగింది. ఇటు భార్య వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఈ గొడవలో చనిపోయినట్టుగా తెలిసింది. అదేవిధంగా భర్త వాళ్ళ సైడ్ కూడా వాళ్ళ బ్రదర్ చనిపోయినట్టుగా తెలిసింది.
కూర్చొని మాట్లాడుకుంటే అంటే పలానా పెద్ద మనుషులు ఏ రకంగా వచ్చింది గొడవ, ఎట్లా వచ్చింది అనేది అడుగుతుర్రు. అడుగుతుంటే వీళ్ళు పుల్లగట్టి మన దాంట్లో పుల్లగట్టి పైసలు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడుతుంటే దాని జవనాథ్గా దాని కాడికే వచ్చింది. వచ్చినాక అతోళ్ళు లేచిర్రు, ఇది ఉండదు అది ఉండదు చేసిరు, మమ్మల్ని కొట్టితే మీకు వచ్చిర్రు చేసిర్రు, వరకు ఒకసారి కొట్టినాం మళ్ళీ కొడతాం అన్నట్టుగా లేచిర్రు.
జమునాథ్ ఏమున్నది ఉన్నదిరా అని కథం కత్తులు కటార్లు తీసుకు
కథ వాళ్ళు కత్తులు తీసుకొచ్చుకున్నారు సార్. ఒక మనిషిని కాళ్ళల్లో పొడవడి పొడిచిరు వాళ్ళు, ఆయనని కొట్టిరు. ఎటు అటు ఉరికిపోయిర్రు.
జరిగింది ఎక్కడ ఇది? సుగ్నంపల్లి అక్కడ సుగ్నంపల్లి.
నాకు ఏరియా తెలియదు.
వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. పెట్టుకొని ఏం చేసారంటే పంచాయతీ మాట్లాడుకున్నాక మా చెల్లెని దోలంపుతానన్నారు వాళ్ళు. అంటే సరే మరి పంచాయతీ అంటారు కదా అని కూడా మేము ఏం చేసామంటే పెద్ద మనుషులను కూడా పిలిపించినాం. పెద్ద మనుషులు పిలిపించి కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టినాక పెద్ద మనుషులు అందరూ వచ్చారు, కూర్చున్నాం. కూర్చున్నాక వస్తేనే వచ్చారు వాళ్ళు. అత్తనే కథం అబ్బాయిల మీద మొత్తం రాడ్లు కత్తులు రాడ్లు కట్టెలు పట్టుకొని వచ్చి మీద పడ్డారు. మీద పడితేనే పొడిచిన వాళ్ళు ఎట్లా పడితే అట్లా పొడిచిర్రు, కట్టెలతో ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు, రాడ్లు అనుకుని ఎట్లా పడితే అట్లా చంపిర్రు. మొత్తం వీళ్ళ అన్నదమ్ములు ఐదుగురు అన్నదమ్ములు, తండ్రి వాళ్ళ కొడుకుల మీద మొత్తం ఏడుగురు మీద దాడి చేసిర్రు వాళ్ళు మొత్తం.